జనరల్ గా ఫోన్ ఇలా పేలడానికి మేజర్ రీజన్ బ్యాటరీయే. అండ్ ఆ బ్యాటరీ నుంచి ప్రొడ్యూస్ అయ్యే ఎక్సెసివ్ హీట్. ఆ బ్యాటరీ అలా పేలడానికి మేజర్ రీజన్ మనం చేసే స్మాల్ మిస్టేక్స్. జనరల్ గా అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు కూడా ఫోన్ బ్యాక్ సైడ్ పౌచ్ లో కరెన్సీ నోట్లు పెట్టి ఫోన్ యూస్ చేస్తూ ఉంటారు. నెంబర్ 2, ఫోన్ కి very tight pouches and heat transfer అవ్వకుండా ఉండే పౌచెస్ వాడుతూ ఉంటారు. అండ్ నెంబర్ 3, ఫోన్ ఛార్జింగ్ పెట్టి మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అస్సలు మంచిది కాదు. మేజర్ గా కరెన్సీ నోట్ పేపర్ లా కాకుండా కొంచెం థిక్ గా ఉండడం వల్ల కరెన్సీ నోట్ పైన ఉన్న పెయింట్ వల్ల టెంపరేచర్ బయటికి పోకుండా ఆగిపోతుంది. దాంతో ఫోన్ వేడెక్కి బ్యాటరీ పగిలిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అండ్ ఫోన్లు ఇలా పేలకుండా ఉండాలంటే ఫోన్లను ఎక్కువసేపు ఎండలో ఉంచడం, టైట్ పౌచ్ లేయడం లాంటివి చేయకండి. ఫోన్ వెంట వచ్చిన చార్జర్ అండ్ కేబుల్స్ మాత్రమే వాడడం చాలా బెటర్. ఏంటి మీరు కూడా పాస్వర్డ్లు మర్చిపోతూ ఉంటారా? అయితే ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడుతుంది, సేవ్ చేసుకోండి. మీ జీమెయిల్ పాస్వర్డే కాదు, ఇంకా చాలా పాస్వర్డ్లు కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. సో ముందు మీ ఫోన్ లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి, అందులో గూగుల్ ఓపెన్ చేయండి. అక్కడ గూగుల్ పైన క్లిక్ చేశాక ఆటోఫిల్ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఆటోఫిల్ పైన క్లిక్ చేస్తే పాస్వర్డ్ అనే ఆప్షన్ చూపిస్తుంది. ఆ పాస్వర్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు పాస్వర్డ్ మేనేజర్ ఓపెన్ అవుతుంది. ఆ పాస్వర్డ్ మేనేజర్ లో మీరు సేవ్ చేసుకున్న పాస్వర్డ్లు అన్ని కనిపిస్తాయి. గూగుల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎక్సెట్రా అన్ని. మీరు ఏ పాస్వర్డ్ చూడాలనుకుంటున్నారో దానిపైన క్లిక్ చేస్తే ఐడి అండ్ పాస్వర్డ్ రెండు ఓపెన్ అవుతాయి. ఇక్కడ హైడ్ అయిన పాస్వర్డ్ ని I button మీద క్లిక్ చేసి చూడొచ్చు. ఈ మధ్య ఈ స్కామ్ చాలా ఎక్కువగా జరుగుతుంది. దీనివల్ల మన PhonePe, Google Pay, bank account details, WhatsApp, Instagram అన్ని హ్యాక్ చేసి దోచేసుకుంటున్నారు. ఎవరైనా అన్నోన్ పర్సన్ వచ్చి ఇంట్లో వాళ్ళకి ఆర్ ఫ్రెండ్స్ కి అర్జెంట్ గా ఫోన్ చేసుకోవాలి అని అడిగితే ఫోన్ ఇవ్వకండి. మీరే ఫోన్ నెంబర్ డయల్ చేసి స్పీకర్ పెట్టి మాట్లాడించండి. వాళ్ళు అలా మీ ఫోన్ తీసుకొని *401* వాళ్ళ నెంబర్ ఎంటర్ చేస్తే మీ కాల్స్, మెసేజెస్ అన్ని వాళ్ళ నెంబర్ కి ఫార్వర్డ్ అయిపోతాయి. ఈ స్కామ్ బారిన మనం పడ్డామా లేదా అని తెలుసుకోవడానికి డయల్ ప్యాడ్ నుంచి *#21# అని డయల్ చేయండి. ఇది మీ ఫోన్ లో పనిచేయకపోతే *#67# అని డయల్ చేయండి. అప్పుడు మీకు స్క్రీన్ పైన కాల్, మెసేజ్, డేటా మీకు తెలియకుండా ఎవరి నెంబర్ కైనా ఫార్వర్డ్ అవుతున్నాయో చూపిస్తుంది. అక్కడ not forward అని వస్తే okay, we are happy and safe. ఒకవేళ ఫార్వర్డ్ అని వస్తే మాత్రం ఇమీడియట్ గా #002# అని డయల్ చేసి డిజబుల్ చేసేయండి. మీకు వెంటనే మెసేజ్ వస్తుంది, మీ మొబైల్ నుంచి call forward or message forward ఏమైనా ఉంటే అవి డిజబుల్ అయినట్టు.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
మీకు తెలియకుండా మీ ఐడి ప్రూఫ్లు వాడి ఎవరైనా సిమ్ కార్డులు తీసుకున్నారంటే వాళ్ళు ఆ సిమ్ కార్డు వాడి ఏ పనికి మాలిన పని చేసినా ఫస్ట్ ఇరుక్కునేది మీరే. మీ ప్రమేయం లేకుండా మీ పేరు పైన యాక్టివ్ గా ఉన్న సిమ్ కార్డులను బ్లాక్ చేయొచ్చు. ముందు గూగుల్ ఓపెన్ చేయండి. అందులో ట్యాప్కాఫ్ అని సెర్చ్ చేస్తే ఇండియన్ టెలికమ్యూనికేషన్ కి సంబంధించిన వెబ్సైట్ వస్తుంది. అందులో కిందికి స్క్రోల్ చేసి mobile number and captcha enter చేయండి. మొబైల్ నెంబర్ కి ఒక ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. మీ ఐడి ప్రూఫ్ పైన ఎన్ని మొబైల్ నెంబర్లు యాక్టివ్ గా ఉన్నాయో అన్ని అక్కడ చూపిస్తుంది. అందులో మీకు ఏవి అవసరం లేదో అవి సెలెక్ట్ చేసుకొని not my number పైన క్లిక్ చేసి రిపోర్ట్ చేయండి. మీకు 2-3 అవర్స్ లో నెంబర్ బ్లాక్ అయినట్టు మెసేజ్ కూడా వస్తుంది. మన మొబైల్ నుంచి రిలీజ్ అయ్యే హెవీ రేడియేషన్స్ వల్ల brain cancer or brain tumour రావచ్చట. మరి మనతో ఉన్న ఫోన్ సేఫా కాదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి? మొబైల్లో *#07# అని డయల్ చేయండి. స్క్రీన్ పైన మొబైల్ రేడియేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. అందులో రెండు డీటెయిల్స్ ఉంటాయి. Number 1, head specific absorption rate, అది మనం ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఉన్న రేడియేషన్. నెంబర్ 2, బాడీ స్పెసిఫిక్ అబ్జర్వేషన్ రేట్, అది మనం ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు ఉన్న రేడియేషన్. ఈ రెండు కూడా 1.6 what per KG కన్నా తక్కువగా ఉంటే మన మొబైల్ సేఫ్ టు యూజ్ అని అర్థం. ఒకవేళ 1.6 కన్నా ఎక్కువగా ఉంటే ఆ ఫోన్ ని ఇమ్మీడియట్ గా చేంజ్ చేసి సేఫ్ గా ఉండండి. సో వెంటనే చెక్ చేసుకుని మీ ఫోన్ లో రేడియేషన్ ఎంత ఉందో కమెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.